జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాధారణమైన వ్యక్తుల కథ కేవలం అక్షరాలతో తయారవుతుంది. కానీ యోగుల ఆత్మకథలు మాత్రం అనుభవాలతో కూడి తర్వాతి తరాలకు మార్గదర్శకాలు అవుతాయి. చరిత్రలో శాశ్వతంగా కూడా నిలిచిపోతాయి. భారతీయ సంస్కృతికి గౌరవాన్ని ఇడిమడింపచేసిన చరిత్ర పుటల్లో నిలిచిన యోగి గురువులు, యోగి పొంగవులు పరమహంస యోగానంద గారు. వీరు సనాతన ధ్యాన ప్రక్రియ అయిన క్రియాయోగాన్ని విశ్వవ్యాప్తం చేసి భారతీయ యోగ సమున్నతిని విశ్వవ్యాప్తంగా చాటారు. ఎంతోమంది మహనీయులకు జన్మనిచ్చిన గోరఖ్పూర్ ప్రపంచానికి అందించిన యోగి రత్నమే ఈ పరమహంస యోగానంద గారు. యోగానంద గారు జనవరి 5 అంటే సరిగ్గా ఇదే రోజు 1893లో హిమాలయాలకు సమీపంలో ఉన్న గోరఖ్పూర్లో జన్మించారు. వారికి 7 తోబుట్టువులు, వారితో పాటు 4 మగపిల్లలు, 4 ఆడపిల్లలు. వారి తల్లిదండ్రులు బెంగాలీ వారు. కాశీలో యోగానంద గారు మొదటిసారిగా వారి గురువుగారిని కలుసుకున్నారు. చూసిన వెంటనే అయస్కాంతంలాగా ఎన్నో ఎన్నో జన్మల బంధ ఫలంలాగా వారి సమాగమం జరిగింది. నా తండ్రి వచ్చేసావా, ఎన్నాళ్ల నుండి నీ కోసం ఎదురు కాచుకుని ఉన్నాను నాయనా అంటూ వారిని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు వారు గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారు. అప్పటి నుండి వారిని విడిచి వీరు లేరు. భౌతిక దూరాలు వారి మైత్రిని ఆపలేకపోయాయి కూడా. గురువుగారి ప్రేరణతో శ్రీ యోగానంద గారు రాంచీలో యోగ విద్యాలయాన్ని స్థాపించారు. క్రియాయోగాన్ని వ్యాప్తిలోకి తెచ్చారు. విద్యార్థులకి ధ్యాన యోగ పద్ధతిని ఆరోగ్యానికి, శారీరక వికాసానికి తోడ్పడే అద్వితీయ యోగా విధానాన్ని నేర్పడం జరిగింది. 1920లో అమెరికాలో బోస్టన్లో మత ధార్మిక ఉదారవాదుల అంతర్జాతీయ మహాసభకి భారతదేశం నుండి శ్రీ యోగానంద గారికి ప్రతినిధిగా రమ్మని ఆహ్వానం అందింది. దైవ సాక్షాత్కార సిద్ధికి ఉపయోగపడే క్రియాయోగాన్ని దేశాల మధ్య సామరస్యం ఏర్పరచడానికి విదేశాల్లో కూడా క్రియాయోగాన్ని వ్యాప్తిలోకి తీసుకొచ్చారు శ్రీ యోగానంద గారు. యోగానంద గారి గురువుగారు యుక్తేశ్వర్ గారు స్వయంగా శ్రీ యోగానంద గారితో చెప్పిన మాటలను మనం పరిశీలిస్తే, దేవుణ్ణి అన్వేషిస్తూ విశ్వాసంతో నీ దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ సహాయం లభిస్తుంది. నువ్వు వాళ్ళ వైపు చూస్తూ ఉంటే నీ కళ్ళ నుండి వెలువడే ఆత్మ విద్యుత్ ప్రవాహం వాళ్ళ మెదళ్ళలోకి ప్రవేశించి వాళ్ళలో దైవస్పృహ ఇంకా పెరిగేటట్లు చేస్తూ వాళ్ళ భౌతికమైన అలవాట్లను మార్చేస్తుంది. చిత్తశుద్ధి గల ఆత్మల్ని బాగా ఆకర్షించే శక్తి నీలో ఉంది. ఎప్పుడైతే నీకు సంకల్పం బలంగా ఉంటుందో అప్పుడు నీ సంకల్ప శక్తి ఈ సృష్టి శక్తుల్ని కూడా కదిలించగలదు మరియు అనంత శక్తి నుండి బదులుని పొందగలదు. నీ సంకల్ప శక్తి నిన్ను పరమాత్మగా మారుస్తుంది అని యుక్తేశ్వర్ గారు పరమానంద గారికి చెప్పిన మాటలు. మార్చి 7, 1952లో యోగానంద గారు సమాధిని పొందారు. సమాధి చెందిన ఇప్పటికీ వారి ఉనికిని మనకి అనుభవింపజేస్తున్నారు. ఎవరు ఎప్పుడు నన్ను భావించినా నేను వెంటనే వారి పక్కన ఉంటాను అంటారు యోగానంద గారు. వారు మనకిచ్చిన సందేశం కూడా అదే. భగవంతుడు నిన్ను నా దగ్గరికి పంపాడు, కావున నేను ఈ శరీరాన్ని విడిచినా నిన్ను ఓడిపోనివ్వను. ఈ ప్రపంచవ్యాప్తంగా గల భగవద్భక్తులకి నా సహాయం ఎప్పటికీ ఉంటుంది. ఒక్క క్షణమాత్రమైనా నేను ఈ భౌతికంగా మిమ్మల్ని అందరినీ విడిచి వెళ్ళానని అనుకోకండి. నేను నా దేహంలోనూ లేకున్నా మీ ఆధ్యాత్మిక యోగ క్షేమం గురించి చింతిస్తూనే ఉన్నాను. నేను ప్రతి ఒక్కరిని గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడైనా ఏ భక్తుడైనా తన ప్రశాంతమైన మనసులో లోతుల నుండి నన్ను తలుచుకుంటాడో అతను మరుక్షణమే నా సన్నిధిని అనుభవిస్తాడు. ఈ లోకానికి యోగానంద గారు ఈ విషయాన్ని తెలియచేశారు. యోగానంద గారు రాసిన మహత్తరమైన పుస్తకం ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి. ఇది చాలా అద్భుతమైన పుస్తకం. అదే తెలుగులో ఒక యోగి ఆత్మకథ. ఇది మహావతార్ బాబాజీ గురించి చెప్పిన పుస్తకం. మహావతార్ బాబాజీ అంటే భూమిని పర్యవేక్షిస్తున్న పరమగురువుల్లో అగ్రగణ్యుడనమాట. ఈ పుస్తకంలో ముఖ్యంగా చాలా అధ్యాయాలు ఉన్నాయి. యుక్తేశ్వర్ గారి పునరుత్థానం అనే అధ్యాయము అంటే దాదాపు 43వ అధ్యాయం మొత్తం పుస్తకానికే తలమానికమైంది. చనిపోయిన తర్వాత శ్రీ యుక్తేశ్వర్ గారు సశరీరులుగా తిరిగి వచ్చి యోగానంద గారి మరణాంతర జీవితం గురించి వివరించి, యోగానంద గారికి మరణం తర్వాత జీవితం ఎలా ఉంటుందో వివరించి చెప్పిన అద్భుతమైన అధ్యాయం. మన జీవితంలో ఒక్కసారైనా చదవలసిన పుస్తకం ఒక యోగి ఆత్మకథ.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ 43వ అధ్యాయాన్ని చదివినట్లయితే చదివిన వాడు నిస్సంశయంగా జిజ్ఞాసుగా వెంటనే మారుతాడు, మారి తీరతాడు కూడా. మన దేశంతో పాటు పాశ్చాత్య దేశాలకి యోగ విద్యను అందించిన యోగాగ్రేశ్వరుడు పరమహంస యోగానంద గారు. వారి జన్మదినం సందర్భంగా ఈరోజు